ఇట్లా వాళ్ళ ఇండ్ల.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మన అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ విషయం ఏమంటే రుద్రంపేట పంచాయతీ మన చంద్రబాబు కోటాల్లో ఇది పంతులు కాలనీ దగ్గర ఉండే రెండు బ్రిడ్జిలు సార్. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. నీళ్లు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు మన కక్కలపల్లి చెరువు వంక అంతా ఎత్తినారు, నీళ్లు ఎక్కువ అయిపోయినాయి ఈ పక్కకి. ఈ నీళ్లు ఎక్కువ రావడంతో చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే ఇక్కడ కలవట్టు వేయమని చెప్పి గత వైసీపీ ప్రభుత్వానికి చెప్పిన, మళ్ళా మీ దృష్టికి కూడా నేను తీసుకొచ్చిన, ఇంతవరకు ఈ పక్క నుంచి ఆ పక్క దాటుకోవడానికి ఏంది లేదు. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది, అందరికీ ఇబ్బందికరంగా ఉంది. చిన్న పిల్లోళ్ళు వంకల్లో వస్తున్నారు, కింద పడుతున్నారు. నీళ్ళు ఇప్పుడు ఈ రోజైతే రెండు రోజులైంది నీళ్లు ఈ కక్కలపల్లి చెరువులో నుంచి ఎక్కువ నీళ్లు ఇడిచినారు. కాబట్టి ఇది దీన్ని ఎవరు పట్టించుకోవటం లేదు. మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. ఎలాగైనా మీరు ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ, చూడండి ఎంత గలీజ్గా ఉంది. కనీసం ఇక్కడ చెట్లు జేసీబీ కూడా రాలే, చెట్లు పీకడానికి వంకంతా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీకు నమస్కరించి ఇంకోసారి తెలియజేసుకున్నాను సార్. నేను కాంగ్రెస్ తరపు నుంచి మాట్లాడుతున్నా. ఎందుకంటే మీరన్నా ఇది మీరు ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు మీరు న్యాయం చేస్తారని కోరుకుంటూ నేను ఈ ప్రతి ఒక్కరిని ఇదే, ఎందుకంటే చిన్న పిల్లోళ్ళు ఉండే పని సార్, పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, ఇక్కడ చాలా అంధకారంగా ఉంది. ఎందుకంటే స్లమ్ ఏరియా ఇది, ముందే పనులు పాటలు చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ చాలా ఇబ్బందికరంగా ఉందని ఇంకొకసారి తెలియజేసుకుంటాను సార్. దయచేసి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను సార్. నేను అనంతపూర్ జిల్లా మైనారిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు, నా పేరు హనిగి శర్మ సోలి సార్. ఇంకోసారి మీకు చేతులు ఇచ్చి దండం పెడుతున్నాను సార్. ఇది అంతా దీనికి ఉండే సమస్యలు మీరు పరిష్కరించాలని కోరుకుంటున్నాను సార్.